Welcome to S8 news. Nandigama మండల పరిధిలోని చేగురు గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు అధికారులు. మంకాల శ్రీశైలం మాట్లాడుతూ ప్రజాపాలనలో ప్రజలకు దరఖాస్తుల స్వీకరణ తదితర అంశాలపై ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలు మధ్యవర్తుల మాటలు నమ్మొద్దని, ప్రజలు సంబంధిత అధికారులను అడిగి తెలుసుకుని మీ దరఖాస్తులు అధికారులకు అప్పజెప్పాలని తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల కోరిక మేరకు ప్రజాపాలన ప్రారంభించారని, ప్రజాపాలన కార్యక్రమంలో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు, చేయూత తదితర పథకాలపై దరఖాస్తులు ఇవ్వాలని, లబ్ధిదారులకు దశలవారీగా నిర్ణీత కాల వ్యవధిలో సామాజిక భద్రత కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, 6 గ్యారంటీలను నెరవేర్చడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో చేకూరు గ్రామస్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజాపాలనలో భాగంగా
మాట్లాడు.
ఈరోజు ప్రజాపాలనలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ఏవైతే స్కీములు ఉన్నాయో, వాళ్ళైతే ఏవైతే హామీలు ఇచ్చారో దాంట్లో భాగంగా ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే శంకరన్న గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు ఉండి కూడా చాలామంది వికలాంగులు, వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు లేక చాలామంది అసలు చూస్తే మీకు అబ్జర్వ్ చేయొచ్చు, చాలామంది పింఛన్లు లేక 10 ఏళ్ళ 15 ఏళ్ళ నుండి పింఛన్లు లేక ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ వేలాది మంది ఇక్కడ వచ్చి అప్లికేషన్ పెడుతున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు ఇంటి జాగా గురించి, ఇల్లు గురించి ఏదైతే 5 లక్షలు ఉందో, కరెంటు, ఫ్రీ కరెంటు గురించి, తర్వాత ఏదైతే పింఛన్ల గురించి ఉందో అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో అందరికి ప్రతి ఒక్కరికి అందే విధంగా మా వంతు ప్రయత్నం మేము కూడా చేస్తాము. ఖచ్చితంగా అందరూ ఎటువంటి గాబరా పడవలసిన అవసరం లేదు. 6 తారీఖు వరకు అందరికీ అప్లికేషన్లు ఫిలప్ చేస్తాం, మేము దగ్గరుండి అది చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే అర్హులు ఉన్నారో వారందరికీ ప్రతి ఒక్కరికి వెళ్తుంది. టీఆర్ఎస్ పాలనలో చాలా మంది, ఎంతో మంది ఆ వివక్షకు గురయ్యారు. వాళ్ళు అనుకున్న వాళ్ళకే ఇచ్చారు పింఛన్లు. దాదాపు ఒక్కో ఇంట్లో 2 కూడా వచ్చినాయి. కానీ కొంతమందికి 10-15 ఏళ్ళ నుండి పింఛన్లు రానోళ్ళు, ఇల్లు జాగాలు కనీసము కొంతమంది మతానికి పోతే చూస్తారు, తాడిపత్రి కట్టుకొని ఇట్లా ఉన్నోళ్ళు కూడా. అటువంటిది ఏదైతే ఉన్నోళ్ళకే ఇన్ని సంవత్సరాల నుండి ఇచ్చారు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అటువంటిది కాకుండా ప్రతి ఒక్క అర్హులకు ప్రతి స్కీమ్ కూడా, ఈ కరెంట్ అయితేనేమి, తర్వాత పింఛన్ అయితేనేమి, తర్వాత 2500 మహిళల స్కీమ్లు అయితేనేమి ఖచ్చితంగా అందరికి అందుతాయి. ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకొని మిగతా కార్యకర్తలు కూడా అందరూ మేము సహకరిస్తాము. ఏదైతే అందరు సమస్యలు చెప్పారు, రోడ్ల గురించే కానీ, తర్వాత కరెంట్ సమస్యలే కానీ అన్నీ కూడా సాల్వ్ అవుతాయి. ఇదైతే టీఆర్ఎస్ వాళ్ళు చాలా మంది అన్నారు 24 గంటలు ఉండదు, 2 గంటలు 3 గంటలు కరెంట్ అన్నారు. వాళ్ళకి సిగ్గు అనేది ఉండాలి ఆ మాట అనడానికి. ఇప్పుడు మరి ఇన్ని దాదాపు నెల కావస్తుంది, వీళ్ళకు మరి కరెంట్ ఎక్కడ పోయింది ఏందనేది వాళ్ళు పునరాలోచించుకోవాలి. ఇటువంటి మోసపూరిత మాటలు చెప్పే వాళ్ళని నమ్మొద్దు. ఇక ముందు కూడా మేము అందరం ఉంటాము. ఖచ్చితంగా శంకరన్న ఆధ్వర్యంలో ప్రతి ఒక్క పని చేసుకొని ఈ చేవూరు గ్రామ పంచాయతీకి ఏదైతే హాస్పిటల్ అయితేనేమి, బస్సు సౌకర్యం అయితేనేమి, రోడ్ సౌకర్యం అయితేనేమి అన్నీ కూడా మేము మెరుగుపరుచుకొని ఖచ్చితంగా మేము ఈ చేగూరు గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతామని మేము ఘంటాపథంగా చెప్తున్నాం.
జై కాంగ్రెస్.
వస్తుంది.
పక్కకు ఉండండి. మీరు పక్కకు ఉండండి.
ఇక్కడ చూడు చిన్నమ్మ, ఓ చిన్నమ్మ, ఇక్కడ చూడు.
దూరం దూరం ఉండండి, మీరు కొద్దిగా దూరం. స్వామి, ఇక్కడ.
నాకు తెలిసి వాడు.